మాట్లాడతాను సార్.
అందరికీ నమస్కారము. ఈరోజు బండారు శ్రావణి గారు తెలుగు తెలుగుదేశం తరపున అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు సింగనమల నియోజకవర్గానికి. ఆయమ్మ కష్టపడింది ఫలితము ఈనాడు ఆయమకు దక్కింది. ఒక ప్రజాభిప్రాయ సేకరణతో ఆయమకు ఇప్పుడు అభ్యర్థిగా గెలిచింది. ఈ ప్రజాభిప్రాయం ఇట్లనే ఎటునే రేపు రాబోయే ఎలక్షన్ ఓట్లు భారీ మెజారిటీతో గెలుస్తుందని మేమందరము మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ మేము కోరుకుంటున్నాము.
అక్కడ ఎస్సీ ఓట్లు ఎక్కువ ఉన్నందువల్ల గెలవడం బరువుగా ఉంటుందని వైసీపీ లీడర్లు చాలామంది చెప్తున్నారు. దానికి మీ అభిప్రాయం?
ఎస్సీ ఓట్లు కాకుండా ఈమె ఎస్సీ క్యాండిడేట్ను ఇంతకుముందు ఓడిపోయినది, ఆ సానుభూతి ఉంది, డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇంతకుముందు కూడా రెండు రెండు టర్ములు చాలా సానుభూతి ఉంది. అయ్యో పాపం ఆమెకు ఒక పారు వేయాలని చెప్పి వైఎస్ఆర్ వాళ్ళే ఆమెకు వేసేదానికి ఈరోజు సంసిద్ధంగా ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే మన తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది టికెట్ ఆశించి రాని వాళ్ళు సహకరించడం లేదు.
మన టికెట్ ఆశించే వాళ్ళు ఎవరు లేరు.
దాన్ని.
కమిటీ ఉండే కమిటీ వాళ్ళు ఉన్నారు. ఆ కమిటీని అధిష్టానము వాళ్ళను ఒప్పించింది, వాళ్ళు కూడా చేస్తున్నారు. అది అఖండ మెజార్టీతో గెలుస్తుందని నేను తెలియజేసుకుంటున్నాను.
తెలుగు జాతి కలలు గన్న బంగారు నాయకుడ మా నారా చంద్రబాబు నాయుడా. నవ్యాంధ్రను స్వర్ణాంధ్రగా మార్చిన ఓ సేవకుడ మా నారా చంద్రబాబు నాయుడా. మా గుండెలు వెలిగేటి ఓ నీతి చంద్రుడా, మా రేపటి ఆశలను తీర్చే మా దేవుడా. కువైట్ తెలుగు యువత ప్రేమ అందుకో మా అన్న చంద్రన్న. తెలుగు జాతి కలలు గన్న బంగారు నాయకుడ మా నారా చంద్రబాబు నాయుడా.
రాష్ట్ర ప్రగతి కోసం నిరంతరం శ్రమించిన చరితే నీదిగా, విశ్వకర్మ నీవుగా. తెలుగు తల్లి ఘనతను పెంచిన ఓ ధీరుడా, మరువదు జనవాహిని యుగ పురుషుడా. నీవుంటే అండగా కొండంత బలముగా, వెన్నంటే ఉండగా అదే మా పండగ. రానున్న భవితకు నీవే సారథిగా, మమ్మల్ని నడిపించు మహారాజుగా. నీ జననం మాకేమో వరమైందిగా.